మనం ఇంట్లో సాంబారో పప్పుచారో ఇలాంటివి కాచినప్పుడు సైడ్ డిష్ కింద నాన్ వెజ్ కానీ వెజ్ ఏదో ఒక ఫ్రై ఉంటుంది ఖచ్చితంగా, లేకపోతే ఒడియాలో ఇలాంటివి ఏ ఒకటి ఉంటాయి కదా. అలాంటి సమయంలో ఎప్పుడైనా మనకి chicken fry చేసుకోవాలనిపించింది అనుకో, ఇది ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, మంచి సువాసనతోటి చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం పొయ్యి మీద మూగుడు పెట్టేసాము. ముందే మసాలా ప్రిపేర్ చేసుకుందాము. హాఫ్ కేజీకి ఒక 4 యాలకులు, ఒక 4 లవంగాలు, ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, ఒక అర స్పూను సోంపు, ఒక స్పూన్ ధనియాలు. ఇవన్నీ చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వస్తూ ఉంటుంది. అప్పుడు తీసేసి పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. చికెన్లో లైట్గా ఆయిల్ ఉంటుంది, అందుకని ఇక్కడ ఆయిల్ తగ్గించి వేసుకుంటాము. అలాగే చికెన్ని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి ఉప్పు నీటిలో నానబెట్టాను ఒక 1 అవర్ పాటు. ఆయిల్గా ఆగిపోయింది కదా. ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా తరుక్కుని వేసుకున్నాము. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకుని ఒక మీడియం సైజ్ టమాటా, ఇది కూడా సన్నగా పొడుగ్గా కోసాం, ఎందుకంటే త్వరగా కుక్ అవుతుంది అనమాట ఇలా చేస్తే. టమాటా ఉడికిపోయింది. చికెన్ ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, ఇలా చేయడం వల్ల లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా వస్తుంది. చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా వండుకునే ముందు ఉప్పు నీటిలో నానబెట్టుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. చికెన్ వేసుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లోనే ఉంచి ఉడికించాలి. చికెన్లో వాటర్ అంతా సెపరేట్ అయింది కదా, అలాగే ఆయిల్ కూడా రిలీజ్ అవుతూ ఉంది. ఇప్పుడు తగినంత కారం, పసుపు, తగినంత ఉప్పు. మనం ఉప్పు నీటిలో నానబెట్టాం కదా చికెన్ని, అలాగని అవి ఉప్పగా ఏముండవు, కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒక్కసారి తిప్పేసి వాటర్ ఎక్కడా యాడ్ చేయము, ఎందుకంటే ఫ్రై కదా, దీని వాటర్తోనే ఉడుకుతుంది, వేసిన ఆయిల్ తోటే ఫ్రై అవుతుంది అనమాట. చికెన్ అయితే బాగా కుక్ అయిపోయింది, ఆయిల్ కూడా బాగా సెపరేట్ అయింది. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసి ఒకసారి తిప్పి మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. తర్వాత లాస్ట్లో కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు ఇలా లాస్ట్లో వేయడం వల్ల ఏమవుతుందంటే చాలా మంచి సువాసన ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఆయిల్ మొత్తం సెపరేట్ అయిపోయింది కదా, చికెన్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇంతే, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందని, చాలా టేస్ట్గా ఉంటుంది.
మన దగ్గర ఇప్పుడు అయితే చారు సాంబార్ అలాంటివి ఏమి లేవు ప్రస్తుతానికి, అందుకే జస్ట్ అన్నంతో టేస్ట్ చేశాను. ఇలా కూడా బాగానే ఉంటుంది, ఉట్టుగా కూడా తినొచ్చు వీటిని. చూసాను ఎంత బాగా ఉడికినాయి అని, పైన క్రిస్పీగా లోపల లైట్ జ్యూసీగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా బోల్డన్ని వీడియోస్ చేసుకుందాము. సపోర్ట్ ఉండే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, లైక్ చేయండి.